మాత్రం మస్తు ఇంట్రెస్టింగ్ ఉంది. ఇంకా పార్ట్ 3 కూడా ఉంది, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకా హీరోయిన్ అయ్యే క్లైమాక్స్ పిచ్చ పిచ్చ 3 అయితే వేరే లెవెల్ ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి Sai Kamakshi acting, heroine acting ఏముందన్న అసలు అబ్బా ఇచ్చి పడేసిందన్న పో అన్న. ఎన్నో సినిమాలు చూసినా ఈ సినిమాలో మాత్రం సూపర్ ఉందన్న. మేడం మీరు పెద్ద హీరోయిన్ అవుతారు మేడం దీంట్లో యాక్టింగ్ అన్న. క్లైమాక్స్ సినిమా మాత్రం గూస్ బంప్స్. ఇలాంటి సినిమా మిస్ కావండి. Polimera 2 super hit.
Bro ఇప్పుడే చూసిన బ్రో polimera 2 అద్భుతంగా ఉంది భయ్యా. ట్విస్ట్ మీద ట్విస్టులు, ట్విస్ట్ మీద ట్విస్ట్, బ్యాంచ్ ఏం తీసి భయ్యా విశ్వనాథ్ సార్ సూపర్. అనిల్ విశ్వనాథ్ అంటే అనిల్ విశ్వనాథ్ సూపర్ భయ్యా. సినిమా మాత్రం ఫెంటాస్టిక్ ఉంది భయ్యా. పర్ఫార్మెన్స్ కానీ అన్ని అద్భుతంగా ఉన్నాయి భయ్యా. థ్రిల్లింగ్ ఎక్కడ కూడా నీకు బోరింగ్గా ఉండదు భయ్యా. సినిమా మొత్తం సూపర్. నిజం చెప్తున్నాగా, I swear మళ్ళీ మళ్ళీ చూస్తారు భయ్యా సినిమా మాత్రం. 3 కోసం, పార్ట్ 3 కోసం వెయిటింగ్. కానీ ఖచ్చితంగా పార్ట్ 1 చూసే రావాలి, లేకుంటే పార్ట్ 2 అర్థం కాదు అసలే కాదు. క్లైమాక్స్ మాత్రం ఎవ్వరు ఊహించరు భయ్యా, ట్విస్ట్ వేరే ఉంది మాత్రం. క్లైమాక్స్ మాత్రం పార్ట్ 3 కోసం వెయిటింగ్. ఒక నిధి కోసం, నిధి బంగారు నిధి వైష్ణవులు అప్పుడు ఇచ్చారు కదా, అప్పుడు శ్రీకృష్ణ గారు అప్పుడు ఆ కాలం నాటి చరిత్ర. యా నిజం భయ్యా, జోక్ కాదు. 1518 ఆ సంవత్సరంలో. సీరియస్ భయ్యా, నిజం చెప్తున్నా. కానీ అది 5కి 5 దొరకదు, పార్ట్ 3లో దొరుకుతుంది అనుకుంటా. వెయిటింగ్, ఇంకా సిరీస్ వెళ్తూనే ఉంటుంది అది. సో అది
చూసి వచ్చిన మూవీ అయితే చాలా బాగుంది. మూవీ సూపర్ ఉంది polimera 2 movie. అంటే 1 చూడలేదు నేను, 2 చూసిన. 2 నాకు బాగా నచ్చింది. 2 చూసినాక ఏమనిపించింది అంటే 1 కూడా చూడాలి తొందరగానే అనిపించింది నాకు. అర్థమైంది నాకైతే, 2 అయితే అర్థమైంది. అదే 2 చూసినాక 1 కూడా చూడాలని అనిపించింది నాకు. అంత బాగుంది మూవీ, చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది మూవీ. హైలైట్స్ ట్విస్ట్ చేతబడి అవన్నీ బాగా, అంటే ఇంత బాగుంటుంది అనుకోలేదు నేను. ఇది చూసినాక ఏమిటంటే పొలిమేర 1 కూడా చూడాలి అని నాకు అనిపించింది. చూసినాక నాకు కొద్దిగా భయం అనిపించింది, అంటే బాగా భయంగా ఉంది, కొద్ది కొద్ది భయం అనిపించింది. రేటింగ్ అయితే 5కి 4.5 5. మూవీ చాలా బాగుంది, బ్లాక్ బాస్టర్. పొలిమేర 1 కూడా బాగా సూపర్ హిట్ అయింది అని అన్నారు. ఇది కూడా మూవీ బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఇది కూడా అంటే చేతబడి గురించి, నిధి గురించి, నిధి మొత్తం కథ మొత్తం నిధి చుట్టూ తిరుగుతుంది కథ మొత్తం. ఆ కథ స్టోరీ ఇది. ట్విస్ట్లు, చేతబడి, నిధి దాని గురించి బాగా చాలా బాగా చేశారు. సెట్ అయ్యారు, చాలా బాగా సెట్ అయ్యారు. అబ్బా సూపర్ యాక్టింగ్ అయితే చెప్పవసరం లే. టీవీ ఆర్టిస్ట్ అయిన Kamal Haasan, small TV Kamal Haasan అయినా ఆయన గురించి ఏం చెప్పవసరం లేదు. గెటప్ రేటింగ్ అయితే నాకు మూవీ బాగా నచ్చింది బ్రో. నాకైతే రేటింగ్ 5కి 4, 4.5 5. నాకు బాగా నచ్చింది మూవీ. ఇది చూసినాక polimera 2 కూడా చూడాలని కనిపించింది నాకు. అంటే పొలిమేర 1 చూడలేదు నేను కూడా, ఇది చూసినాక అది కూడా చూడాలని కనిపించింది మూవీ చూసినాక. చాలా బాగుంది మూవీ.
అసలు ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అసలు బ్రహ్మానందం క్యారెక్టర్ అంత ప్రతి ఒక్కళ్ళు యాక్షన్ చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, మ్యూజిక్ కానీ ప్రతిదీ బాగుందన్న. ఒక్కొక్క సీన్ చూస్తే మనకు ఒక విరూపాక్ష గుర్తొస్తుంది, కాంచన 2 గుర్తొస్తుంది. అంటే ఒక్కొక్క సీన్ మనకు ఒక సస్పెన్స్లా చాలా బాగుంది, ఒక డిఫరెంట్ ఉంది. అదే వెరైటీ ఉంది. అంటే చేతపడి అంటే మనం ఊరి కోసం మంచి కాపాడే కోసం తీస్తారు అది సీన్స్. కాకపోతే ఏది తప్పు కోసం కాదు, మంచి కోసమే చేస్తారు సినిమా మొత్తం. క్యారెక్టర్ అంతా బాగుంది, కథ కూడా కొత్తగా ఉంది, ఒక డిఫరెంట్గా ఉన్నది. హీరో యాక్టింగ్ మాత్రం ఒక లెవెల్ ఉందన్న చెప్తున్నా కదా. ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ ఇచ్చి పడేసిండు చెప్తున్నా కదా, ఇచ్చి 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 పడేసిండు. సెకండ్ పార్ట్ చెప్తున్నా కదా, హీరో కెరియర్ ఇది మళ్ళీ బెస్ట్ మూవీ అవుతుంది. చాలా బాగుంది సినిమా మాత్రం, మళ్ళీ కూడా చూడాలనిపిస్తుంది, అంత బాగుందన్న. పిల్లలు వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చిన్నపిల్లలు రాకుండా ఓన్లీ పెద్దవాళ్ళు మళ్ళీ 18 years 25 years వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలకు మాత్రం ఇది అర్థం కాదు సినిమా, పెద్ద వాళ్ళకి అర్థం చేసుకుని అర్థమవుతుంది సినిమా. చాలా బాగుంది. మళ్ళీ సెకండ్ పార్ట్ ఫస్ట్ పార్ట్ ఎంత బాగా బ్లాక్ బస్టర్ కొట్టిందో సెకండ్ పార్ట్ అంత పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టింది. చాలా బాగుంది సినిమా మాత్రం, సూపర్ ఉందన్న, సూపర్.
ఫస్ట్ పార్ట్ చూడని వాళ్ళు, పార్ట్ 1 చూడని వాళ్ళు పార్ట్ 2 చూస్తే ఎలా ఉంటుంది? అర్థమవుతుందా మూవీ?
అంటే ఫస్ట్ పార్ట్ చూడని వాళ్ళకి సెకండ్ పార్ట్ చూడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ఫస్ట్ పార్ట్ మిస్ అయిన వాళ్ళు కూడా అరే సెకండ్ పార్ట్లో ఏముంటుంది, అంత బాగా ఏముంటుంది అనేది ఒక సస్పెన్స్లో ఉంటుంది, చూడాలని ఒక ఇంట్రెస్ట్గా వస్తారు, చూస్తారు సినిమా అంత బాగుంటుంది.
ఓకే, భయపడే సీన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఉంటాయి కొన్ని కొన్ని ఉంటాయి కానీ అంత భయపడక అంత అట్లా ఏముండదు. జస్ట్ ఇట్లా 2 నిమిషాలు భయపడినట్టు ఉంటుంది, ఎక్కువ కూడా అంత ఉండదు. జస్ట్ చూడాలి మర్చిపోవాలి అంతే సినిమా. అంత భయంకరంగా కూడా ఏముండదు, నార్మల్గా ఉంటుంది. అంటే జర అప్పుడప్పుడు సీన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దాంతో కొద్దిగా భయం అని అలా ఉంటాయి. కొన్ని సీన్స్ భయపడతారు, మామూలు సీన్స్ అయితే అంత భయపడరు, నార్మల్గా ఉంటుంది. చూసి చూసి మనం మర్చిపోతాము. కాకపోతే ఒక మెమరీ ఉంటుంది సినిమా, ఇది బ్లాక్ బస్టర్ మూవీ అన్నట్టు. మళ్ళీ ఫస్ట్ పార్ట్ ఎంత బాగుందో సెకండ్ పార్ట్ ఎంత మెమరీ ఉంటుంది. బాగుంది సినిమా మాత్రం చాలా బాగుంది.
హైలైట్స్ ఏంది మూవీలో?
ప్రతి ఒక్కటి వెళ్ళండి, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఒక యాక్టింగ్ కానీ, హీరో యాక్టింగ్ తీసుకోండి, ఒక బ్రహ్మాండంగా తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళు అందరు బాగా చేసారు, చాలా బాగా చేసారు, ఎక్కడ కూడా బోర్లేదు, చాలా బాగుంది. ఎందుకంటే ఇలాంటి సినిమా మనం చాలా తక్కువ చూసినాం. ఇలాంటి సినిమా రావడం కూడా ఫస్ట్ పార్ట్ ఎంత హిట్ అయిందో సెకండ్ పార్ట్ అంత బ్లాక్ బస్టర్ కొట్టింది, చాలా బాగుంది. ఎందుకంటే హీరో కెరియర్లో ఇది మంచి బెస్ట్ మూవీ అవుతుందండి ఇది.
గెటప్ సీను యాక్టింగ్ ఎలా ఉంది?
అదే అంటే గెటప్ సీన్ ఆయన కూడా చాలా బాగా చేసిన యాక్టింగ్, ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా చేసారు. హీరో యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు, ఇచ్చి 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 పడేసిండు, చాలా బాగుంది. Super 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 super.
Rating ఎంత ఇస్తారు?
5కి 3.5 ఇస్తా, 3.5.
3.5. ఎందుకు ఇంకా 1.5 ఏమైంది?
అంటే ఇంకా ఆడియన్స్ నుంచి రావాలి, అది కూడా అది కలిపితే 4 అవుతాయి. అంటే ఆడియన్స్ కూడా చెప్పాలి కదా. నా తరఫున అయితే నచ్చిన సినిమా బాగుంది, బ్లాక్ బస్టర్ కూడా సూపర్ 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 సూపర్.